ఐదు. దివ్యభావం నరేంద్రుడు. ప్రస్తావన. ఇది శ్రీరామకృష్ణ పరమహంస గ్రంథంలో ఐదో భాగం. దీనిలో బ్రహ్మసమాజ భక్తులతో ప్రప్రథమంగా పరిచయం కావటం నుండి కంఠవ్యాధి చికిత్స నిమిత్తం కలకత్తాలోని శ్యాంపుకూర్లో నివసించినప్పటి వరకు శ్రీరామకృష్ణ జీవితంలో జరిగిన సంఘటనలను సాధ్యమైనంత దాకా పొందుపరిచాం. ఈ కాలఘట్టంలో శ్రీరామకృష్ణులు దివ్యభావంలో పూర్తిగా సుప్రతిష్ఠులై మెలిగారు. ఆయన చేతలను ప్రవర్తనను ఈ భావమే పురికొల్పింది. పైగా ఆయన జీవితం నరేంద్రుడి జీవితంతో శాశ్వత మధురానుబంధంతో ముడివేయబడింది కూడా ఈ కాలఘట్టంలోనే. శ్రీరామకృష్ణుల ఈ కాలఘట్ట జీవితాన్ని అధ్యయనం చేస్తున్నప్పుడు నరేంద్రుని జీవితగాథ కూడా ఏకకాలంలో మనకు ద్యోతకమవుతుంది. అందువలననే ఈ గ్రంథ విభాగాన్ని దివ్యభావం నరేంద్రుడిగా పేర్కొన్నాం. శ్రీరామకృష్ణులుగా దివ్యజనని సలిపిన దివ్యలీలలను రచింప ప్రారంభించినప్పుడు ఇంతవరకు పురోగమించగలమని ఎన్నడూ మేము ఊహించలేదు. అనూహ్యమైన ఆయన అనుగ్రహం వల్లనే ఇది సాధ్యమైందని మా గట్టి నమ్మకం. కాబట్టి ఆయన పాదపద్మాలకు పదే పదే ప్రణామం చేస్తూ ఈ ఐదో భాగాన్ని వినమ్రంగా పాఠకుల ముందు సమర్పిస్తున్నాం. రచయిత శుక్లపక్ష తదియ ఫాల్గుణం పంతొమ్మిది వందల పంతొమ్మిది. సింహావలోకనం. పద్దెనిమిది వందల డెబ్బై మూడో సంవత్సరం షోడశీ పూజ నిర్వర్తించి తమ సాధనలకు శ్రీరామకృష్ణులు భరతవాక్యం పలికారని ఇంతకు మునుపే తెలిపి ఉన్నాం. ఆనాటి నుండి దివ్యభావ ప్రేరణతో తమ చేతలన్నీ ఆయన నిర్వర్తించారని చెప్పడం సబబు కాదు. అప్పుడు ఆయన వయస్సు ముప్పై ఎనిమిదేళ్లు. కాబట్టి ఆ దివ్యభావం ఆయన జీవితంలో పన్నెండేళ్ల కంటే కాస్త ఎక్కువ కాలం కొనసాగింది. శ్రీరామకృష్ణులు తమ యాభై ఒకటవ ఏట మహాసమాధి చెందారు. ఈ కాలంలో జగజ్జనని సంకల్పంతో ఆయన చేతలన్నీ క్రొంగొత్త అసాధారణ లక్షణాన్ని సంతరించుకున్నాయి. ఆ సంకల్ప ప్రేరణతో ఆధునిక పాశ్చాత్య విధానంలో విద్యావంతులైన వారికి మతం, ఆధ్యాత్మికతలను అందించడంలో తన మనస్సును లగ్నం చేశారు. కాబట్టి పన్నెండేళ్ల ఆధ్యాత్మిక సాధనా కాలంలో శ్రీరామకృష్ణులు ఆరేళ్లు తాము సముపార్జించిన శక్తిని స్వయంగా తెలుసుకుంటూ జనసామాన్యం ఆధ్యాత్మిక స్థితిని గ్రహిస్తూ గడిపినట్లు స్పష్టమవుతోంది. ఆ తర్వాత సాటిలేని శక్తితో సనాతన ధర్మ పునఃస్థాపన కార్యంలో నిమగ్నులైనారు. పాశ్చాత్య భావాల ఆదర్శాల ప్రగాఢ ప్రేరణతో మతం పతనం చెందడాన్ని అరికట్టగలిగారు. తమ ఈ కార్యాన్ని పూర్తి చేసి ఆయన ఈ లోకం నుండి నిష్క్రమించారు. ఈ దివ్య కార్యాన్ని ఎలా నిర్వర్తించారో మా శక్తి మేరకు పొందుపరచనున్నాం.
మేము ఇంతకు మునుపు చెప్పిన దాని నుండి పాఠకుడు ముప్పై తొమ్మిదవ సంవత్సరం దాకా శ్రీరామకృష్ణులు ఆధ్యాత్మిక సాధకుడు మాత్రమే అని భావించవచ్చు. కానీ అది నిజం కాదు. మానవాళిని ఆధ్యాత్మిక మహాసత్యాలను అనుభూతం చేసుకోవడంలో పురోగమింపచేసిన లోకారాధకులైన జగద్గురువులలో, ప్రవక్తలలో, మత వ్యవస్థాపకులలో చిన్ననాటి నుండే జగద్గురువు లక్షణాలు అభివ్యక్తీకరించాయని ఈ పుస్తకం మూడవ విభాగంలో మేము విశదీకరింప ప్రయత్నించాం. శ్రీరామకృష్ణులో కూడా ఆ జగద్గురువు లక్షణాలు ఆయన జీవితంలో బాల్యంలో సహా అన్ని దశల్లోనూ అభివ్యక్తమవడం మనం చూడవచ్చు. ఈ లక్షణాల ప్రేరణతో తమ సాధన కాలంలో ఆయన అనేక కార్యాలను నిర్వర్తించడం మనం చూసి ఉన్నాం. కానీ తమ ముప్పై రెండవ ఏట సాధనలు పూర్తి చేసిన నాటి నుండి ఆయన దాదాపు ప్రతి పనిని ఈ ప్రేరణతో చేయటం మనం చూడవచ్చు. మధుర్బాబుతో తీర్థయాత్రలు చేసినప్పుడు, ఆ తర్వాత ఆయన చేతలన్నిటిలోనూ దీన్ని మనం గమనించవచ్చు. ఆయనలో దివ్యభావ అభివ్యక్తీకరణ పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం ప్రారంభమై నిజమైన ఆధ్యాత్మిక ప్రచారానికి ఉపక్రమించారని చెప్పడానికి కారణం అంతకు మునుపు ఆ దివ్యభావం పూర్తిగా లేదని కాదు. కానీ అప్పటి నుండి ఆ దివ్యభావం అవిరామంగా ప్రవహించి ఆయన జీవితోద్యమం స్పష్టంగా, ఖచ్చితంగా అభివ్యక్తమైంది. అప్పటి నుండి పాశ్చాత్య భౌతికవాదం, భౌతిక శాస్త్రంపై ఆధారపడ్డ సంస్కృతి, నాగరికతల పట్ల విరుద్ధ వైఖరిని ఆయన అవలంబించడం మనం చూడవచ్చు. ఆ భౌతికవాదం భారతదేశంలో చొరబడి ప్రతి వ్యక్తిని సనాతన ధర్మానికి విరుద్ధమైన జీవన వైఖరిని అవలంబించేలా చేయటము, వారిని ఆధ్యాత్మిక విలువల నుండి వైదొలగేలా చేయటము శ్రీరామకృష్ణుల పై వైఖరికి కారణాలుగా పేర్కొనవచ్చు. కాబట్టి ఆంగ్లేయ విధానంలో విద్యను అభ్యసించిన వారికి నిజమైన ఆధ్యాత్మికతను బోధించి తమ మార్గదర్శకత్వంలో సామాన్య జనుల జీవితాల్లో దివ్యజ్యోతిని ప్రసరింప ఆయన హృదయపూర్వకంగా నిమగ్నులైనారు. అట్టి కార్యభారాన్ని వహించడానికి అత్యంత ఆవశ్యకత తలెత్తిందని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. భగవత్ సంకల్పం, దివ్యభావంలో నెలకొని ఉన్న శ్రీరామకృష్ణుల అసాధారణ ఆధ్యాత్మిక శక్తి తోడ్పాటు లేకుండి ఉంటే భారత జాతీయ లక్షణం సనాతన ధర్మం తుడిచిపెట్టుకుపోయి ఉండేవనటం అతిశయోక్తి కాదు. కాస్త తరచి చూచినప్పుడు శ్రీరామకృష్ణులు అన్ని మత సాంప్రదాయ సాధనాలు సాధనాలను అనుష్ఠించి తత్ఫలితంగా ఆవిష్కరించిన మతాలెన్నో మార్గాలన్నీ అనే మహోత్తమ సత్యం పాశ్చాత్య ఆశయాల ఆదర్శాల మోహాంధకారంలో పడి ఉన్న జనానీకానికి వెలుగు చూపి మళ్లీ వారిని సనాతన ధర్మానికి తిరిగి వచ్చేలా చేయటం మనం గ్రహించవచ్చు. ఆ విధంగా పాశ్చాత్య వెల్లువకు అడ్డుకట్ట పడింది. సనాతన ధర్మం పునఃప్రతిష్ఠించబడింది. భారతదేశం ఘోర దుర్ఘటన నుండి కాపాడబడింది.
ఇక్కడే ఆయన జీవితోద్దేశాలు రెండు స్పష్టంగా నిరూపణమవుతాయి. మొదటిది, ప్రపంచంలోని మతాలన్నిటినీ భారతదేశ సనాతన ధర్మం అనే త్రాటిపైకి తీసుకువచ్చి ఆ మతాలన్నీ సంపూర్ణ సత్యాలని నిరూపణ చేశారు. ఆ మతాలను అనుసరించే స్త్రీ పురుష సముదాయాల అభిరుచి సంస్కారాలను బట్టే అవి విభిన్నాలుగా ఉన్నాయని ప్రకటించారు. రెండవది, భారతదేశ ఆత్మ అయిన శాశ్వత శాంతి, సౌహార్దం పాశ్చాత్య భౌతికవాదం అనే సుడిగుండంలో పడి కొట్టుకొని పోకుండా పరిరక్షించారు. భారతదేశంలో పాశ్చాత్య విద్యా విధానాన్ని పద్దెనిమిది వందల ముప్పై ఆరో సంవత్సరంలో ప్రవేశపెట్టారు. అదే సంవత్సరంలోనే శ్రీరామకృష్ణులు జన్మించారు. ఇక్కడ ఒక విచిత్రం మనకు ద్యోతకమవుతుంది. భారతీయ సంస్కృతి నాగరికతలను పెకలించి వేసే పాశ్చాత్య విద్యా విధాన విజృంభణ ప్రారంభం, ఆ విద్యా విధానం కల్పించే కీడులను తొలగించి ఆ స్థానే భారతీయ విలక్షణ సంస్కృతిని పాదుకొలిపే ప్రయత్నారంభం ఏకకాలంలో సంభవించటమే ఆ విచిత్రం. మానవ జీవితంలో ఆధ్యాత్మిక నాటకపు చరమరంగమైన పరిపూర్ణ దివ్యభావ సాక్షాత్కారం ఎంతో అరుదుగా కానవస్తుంది. జీవుడు కర్మబంధనాల నుండి భగవంతుని అనుగ్రహం వలన ముక్తుడైనప్పుడు ఆ భావాన్ని కించిత్తు చవిచూస్తాడు. ఒక వ్యక్తి అంటే జీవుడు లేదా బంధనంలోని ఆత్మ బాహ్య అంతరేంద్రియాల నియంత్రణ ఊపిరి తీసుకున్నంత స్వతసిద్ధము సులువు అయినప్పుడు ఆ పరమాత్మ ప్రేమలో తన గుర్తింపును కోల్పోయి నేను అనే చైతన్యం శాశ్వతంగా సచ్చిదానంద సాగరంలో విలీనం అయిపోయినప్పుడు, నిర్వికల్ప సమాధిలో మనోబుద్ధులు అన్ని రకాల మాలిన్యాలను వదిలించుకొని శుద్ధ సత్వరూపాలను సంతరించుకున్నప్పుడు, దివ్య జ్ఞానమనే అనలంచే మనస్సులోని కోర్కెల పరంపర దగ్ధమై క్రొత్త సంస్కారాలు కర్మఫలాలు ఇకపై తలెత్తనప్పుడు మాత్రమే దివ్యభావ మధురలీల ప్రారంభమవుతుంది. అతడి జీవితం తరిస్తుంది. పరిపూర్ణ దివ్యభావ అభివ్యక్తీకరణ పొంది అనవరతం శాంతి సంతృప్తులతో జీవితం ధన్యం చేసుకున్న వ్యక్తిని కలుసుకునే అవకాశం ఎంతో అరుదుగా గాని లభించదు. పైగా ఆకాంక్షారహితము ఉద్దేశరహితము అయిన అటువంటి వ్యక్తి చేతలు సామాన్యుల మనోబుద్ధులకు ఎన్నటికీ గ్రాహ్యం కావు. కాబట్టి దివ్యభావంలో సుప్రతిష్ఠులైన వ్యక్తి మాత్రమే ఆ భావపు యథార్థ నైజాన్ని అవగతం చేసుకోగలడని చెప్పక తప్పదు. ఆ భావ ప్రభావంలో నిర్వర్తించే అసాధారణ చేతల నిజమైన ప్రాధాన్యతను మనబోటి మనోబుద్ధులు గల వారికి ఎన్నటికీ సాధ్యం కాదు. వారిని ప్రగాఢ భక్తి విశ్వాసాలతో కొల్చినప్పుడు మాత్రమే వారి చేతలు గ్రాహ్యమవుతాయి.
దివ్యభావ సమగ్ర అభివ్యక్తీకరణను అవతార పురుషుల్లో మాత్రమే కాంచగలం. ఇందుకు ప్రపంచ మత చరిత్రే తార్కాణం. అవతార పురుషులు సదా మనకు నిగూఢంగా కానరావడానికి కారణం అదే. ఊహ సహాయంతో మాయకు అతీతమైన బ్రహ్మజ్ఞాన స్థితి పాక్షిక చిత్రాన్ని గీయటం సాధ్యమే. దివ్యభావంలో స్వతసిద్ధంగా సుప్రతిష్ఠులైన వ్యక్తుల చేతల ఉద్దేశాలను కించిత్తు కూడా అవగతం చేసుకోవటం మనకు మించిన పని. కొన్ని సమయాల్లో వారు మనలా తమ లక్ష్య సాధనకు ఎంతో శ్రమిస్తారు. కొన్ని సందర్భాల్లో భగవంతునిలా అపార శక్తి సమన్వితులై అద్భుత కార్యాలను అలవోకగా చేస్తారు. దీనిని వివరించడం మనకు సాధ్యం కాదు. ఎలా అన్నది ఒక మర్మంగానే మిగిలిపోతుంది. మూర్ఖంగా మనం వారి నిగూఢ చేతల లోతులను ఆరా తీయ ప్రయత్నిస్తే మన తర్కమే కాదు, ఊహ కూడా స్తబ్దమవుతుంది. కాబట్టి ఈ సమయంలో శ్రీరామకృష్ణుల చేతలను తర్కబద్ధంగా అర్థం చేసుకోవటం సాధ్యం కాదని చెప్పటం అనవసరం. కనుక ఆ దివ్యభావ ప్రభావంలో ఆయన నిర్వర్తించిన కార్యాలను సాధ్యమైన మేరకు పేర్కొనడం మాత్రం చేయవచ్చు. ఆయన చేతలు, బోధనలు ఫలవంతమై వాటి ప్రాధాన్యత సుస్పష్టమైన నాడు వాటి ఉద్దేశాల గురించిన నిర్ణయానికి మీరే రాగలుగుతారు. సామాన్యంగా మనం ఒక కారణాన్ని దాని పరిణామాలను బట్టి అంచనా వేస్తాం. పరిణామం పెద్దదైనప్పుడు ఆ కారణం కూడా పెద్దదే అయి ఉంటుంది. కాబట్టి ఆ కాలఘట్టంలో ఆయన అసాధారణ చేతల గురించి లోతుగా ఆలోచిస్తే ఆయన మనశ్శరీరాల ద్వారా దివ్యభావం అభివ్యక్తమవుతూ ఉందనే మనం విశ్వసించవలసి ఉంటుంది. దివ్యభావంలో సుప్రతిష్ఠులై ఉన్న శ్రీరామకృష్ణుల చేతలన్నీ ఆధ్యాత్మికతను సుస్థాపితం చేయటానికి అయినప్పటికీ వాటిని ఖచ్చితంగా ఏడు తరగతులుగా వర్గీకరించవచ్చు. మొదటిది, తమ సతీమణి శారదాదేవి ఆధ్యాత్మిక జీవితాన్ని అసాధారణ రీతిలో తీర్చిదిద్ది ఆమెను ఒక ఆధ్యాత్మిక శక్తి కేంద్రంగా రూపొందించారు. రెండవది, సమాజాన్ని ప్రభావితం చేసే గొప్ప ఆదర్శాలను పాటించే సమకాలీన కలకత్తా ధార్మిక నాయకులనందరినీ ఆయన కలుసుకున్నారు. వారి ఆధ్యాత్మిక జీవితాలను సమగ్రం చేయటంలో తమ ఆధ్యాత్మిక శక్తిని వినియోగించి తోడ్పడ్డారు. మూడవది, ఆ సమయంలో దక్షిణేశ్వరానికి వచ్చిన అన్ని సంప్రదాయాల వారి ఆధ్యాత్మిక దప్పికను ఆయన తీర్చారు. నాలుగవది, తమ వద్దకు వచ్చిన భక్తుల్లో కొందరిని తాము ఇంతకు మునిపే దివ్యదర్శనాల్లో కాంచిన వారిని, తమ దివ్యోద్యమంలో సహచరులుగా జగజ్జనని ప్రత్యేకంగా గుర్తించిన వారిని సామర్థ్యం మేరకు వర్గీకరించి వారి ఆధ్యాత్మిక జీవితాలను తీర్చిదిద్దారు. ఐదవది, వారిలో కొందరికి సన్యాస దీక్ష నొసగారు. ఆ విధంగా తమ కొంగొత్త మహోదార ఆధ్యాత్మిక సిద్ధాంతాల ప్రచారానికి ఒక సౌభ్రాతృత్వాన్ని స్థాపించారు.
ఆరవది, కలకత్తా వాస్తవ్యులైన తమ భక్తుల ఇళ్లను పదే పదే పావనం చేసి ఆధ్యాత్మిక సంభాషణల, ఉపాసనాది సేవల ద్వారా ఆ భక్తుల కుటుంబ సభ్యులలో, వారి ఇరుగు పొరుగు వారిలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని జాగృతం చేశారు. ఏడవది, అద్భుత ప్రేమానురాగాలతో తమ భక్తులను ముడివేసి వారి మధ్య హార్దిక అనుబంధాన్ని కల్పించారు. ఫలితంగా ఆ భక్తులు క్రమంగా ఉదార ఆధ్యాత్మిక సౌభ్రాతృత్వాన్ని సంతరించుకున్నారు. రెండవ విభాగం చివరన శ్రీరామకృష్ణులు పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో పైన పేర్కొన్న ఏడు కార్యాల్లో మొదటి దాన్ని ఎలా ఆచరించారో పాఠకులు వివరించి ఉన్నాం. అదే విభాగంలో అనుబంధంలో పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో బ్రహ్మసమాజ నాయకుడైన కేశవచంద్రసేన్ వద్దకు వెళ్లి తన రెండవ కార్యాచరణను ఎలా పూర్తి చేశారో చర్చించాం. మళ్లీ నాలుగవ విభాగంలోని ఐదు, ఆరు, ఏడు అధ్యాయాల్లో పైన పేర్కొన్న మూడు, నాలుగు, ఆరవ కార్యాచరణల గురించి సూచనప్రాయంగా తెలిపి ఉన్నాం. మిగిలిన కార్యాచరణలను శ్రీరామకృష్ణులు ఎప్పుడు ఎక్కడ పూర్తి చేశారో ఇక ముందు చూడబోతున్నాం.